హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి వన్ గ్రామ్ టిష్యూ శారీస్, అలానే వన్ గ్రామ్ పట్టు శారీస్, హెవీ కతాన్ శారీస్ అన్ని కూడా చూపిస్తాను. క్వాలిటీలు అయితే హెవీగా ఉంటాయి. క్వాలిటీలు అన్ని చూసుకోండి. మీకు ఏం కావాలో కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ అనేది తీసి షేర్ చేయండి. టీవీలోంచి పిక్స్ షేర్ చేయొద్దు. మనం ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చూపిస్తున్న వన్ గ్రామ్ టిష్యూ శారీస్ అండి. ఇది నిన్న మనం వీడియో రిలీజ్ చేసాం.
ఓకే, మన షాప్ అడ్రస్ అండి?
షాప్ పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. వైష్ణవి మార్కెట్ లో ఉంటుంది. Shop number nine A, Guntur
A block లో shop అయితే ఉంటుందన్నమాట. అండ్ నెంబర్ ఆఫ్ కస్టమర్స్ అయితే ఉన్నారు, జెన్యూన్ కస్టమర్స్ అయితే ఉన్నారండి. అండ్ నిన్న పట్టు శారీస్ వీడియో అయితే రిలీజ్ అయింది. బాబోయ్, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది.
వచ్చింది.
కానీ ఇంకా మళ్ళీ
దానికోసం కొంతమంది కొన్ని డిజైన్స్ దాంట్లో మనం క్లారిటీగా చూపించి అంటే
చాలా చక్కటి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అండ్ మళ్ళా తిరిగి ఈ కలెక్షన్ రీస్టాక్ అంటే చాలా మందికి కలెక్షన్ అందలేదు, రీస్టాక్ చేయిస్తారా లేదా అని చెప్పేసి గట్టిగా కూర్చున్నారు. అండ్ మనం ఎప్పుడైనా one double nine sales, two double nine sales పెడితే మాత్రం ఫస్ట్ రోజుకి చాలా వరకు స్టాక్ అవుట్ అలాంటి పరిస్థితి వచ్చింది. అండ్ మళ్ళీ తిరిగి ఈ కలెక్షన్ అనేది రీస్టాక్ చేయించి వీడియో అనేది పెడుతున్నాం అనమాట. అండ్ ఈసారి మాత్రం ఫైనల్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీడియోలో అయితే as it is three forty nine, three double nine and ఈ రెండే అయితే మళ్ళీ కస్టమర్ అడిగారు కాబట్టి మళ్ళీ అయితే మనమైతే రీస్టాక్ అయితే కష్టం మీద అయింది.
three double nine రెండు ప్రైస్ ఉన్నాయి. Same rates,
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇప్పుడు ప్రెసెంట్ బయట హెవీ టిష్యూస్ అంటే మనకి బ్రైడల్ వేర్ టిష్యూస్ అనేది బాగా రన్ అవుతున్నాయి. ఇక్కడ చూసారంటే మనకి సిల్వర్ గ్లేజింగ్, గోల్డ్ బుట్ట రెండు ఉన్నాయండి. ఇలాంటి శారీస్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా మనం లో ప్రైస్ లో ఆల్మోస్ట్ ఏంటంటే బయట ఇన్స్టా మీరు బాగా ఫాలో అవుతారు కదా, ఎంతండి rate?
low price, minimum fifteen hundred plus ఉందండి.
Fifteen hundred plus ఉండే శారీస్ మనం ఇస్తున్నాము.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంది.
ఇవి three fifty three double nine అండి, three four నైన్వి.
Three four nine, three fifty, three forty nine.
అస్సలు miss చేసుకోవద్దండి. అండ్ బయట అయితే ఎక్కడ ఈ రేటుకి అయితే పాసిబుల్ ఉండదు. వీటిల్లో ఎక్కువ లాభం తీసే అవకాశం ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది ప్రెసెంట్ సేల్ చేసుకునే అవకాశం ఉంది.
ప్రశాంతంగా seven hundred eight hundred sale చేసుకోవచ్చండి. కాయ కాయ వచ్చే ప్రాఫిట్ వచ్చే కలెక్షన్ అండి. హ్యాపీగా మీరు seven hundred eight hundred sale చేసుకోవచ్చు. మనం ఇస్తున్న price three forty nine rupees only.
Three forty nine సెట్గా బెట్లా, హోల్సేల్గా బెట్లా, సింగిల్ ఇస్తామంటున్నాము. అండ్ అందుకనే నిన్నటి రోజున చాలా కలెక్షన్ అనేది సోల్డ్ అవుట్ అయిపోయింది.
మీకు ఎలా కావాలో తీసుకోవచ్చు.
అండ్ కానీ ఈ వీడియోలో అయితే మాత్రం నాకు తెలిసి అయితే మళ్ళీ రీస్టాక్ అవుతుందో లేదో చెప్పలేము కాబట్టి వీలైనంత స్పీడ్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
స్పీడ్గా బుక్ చేసుకోండి.
పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది.
ఇంకొకటి, ఇప్పుడు మనం ఇది మన ఫ్రైడే రిలీజ్ అవుతుంది కాబట్టి అన్న సాటర్డే వీడియో వస్తుందా, సండే షాప్ ఉంటుందా లేదా, సండే షాప్ ఓపెన్లోనే ఉంటుందండి.
చెప్పండి. ఓపెన్లోనే ఉంటుంది.
మీరు హ్యాపీగా సండే విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా సండే షాప్ విజిట్ చేయండి. సండే విజిట్ చేసినా చూసుకోవచ్చు. ఈ కలెక్షన్ సండే ఉంటుందంటే కొన్ని డిజైన్స్ కొంత కలెక్షన్ అయితే సండే వరకు కూడా ఉంటాయి. ఓకేనా?
ఓకే అండి. సో బ్లౌజ్ చూపించేసేసి కలెక్షన్లోకి వెళ్ళిపోదాము.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్ మీద కూడా మొత్తం అంతా కూడా బ్రోకెట్ అండి.
ఇంకొకటి దీంట్లో చాలా మందికి నిన్న అన్న కచ్చింగ్ ప్లెయిన్ ఉందా అని ఒకళ్ళు అడిగారు. ఇదిగోండి.
కట్చింగ్ ప్లెయిన్ కాదండి, కట్చింగ్ నుంచి డిజైన్.
కట్టు చెంగు.
అందుకే ఒక చీర నేను కట్చింగ్ నుంచి చూపిస్తున్నాను.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇదిగోండి, కట్చింగ్ నుంచి కూడా డిజైన్ వస్తుంది, మొత్తం డిజైన్ అండి.
ఉమ్.
లాంగ్ ఫ్రాక్స్ కైనా కస్టమైజేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి.
మొత్తం డిజైనర్ వేరు. హాఫ్ సారీస్కి అసలు చాలా బాగుంటది.
మీకు ఎలా కావాలన్నా యూస్ చేసుకోవచ్చు,
ఇంకోటి ఏంటంటే ఏదైనా పెళ్లిళ్ళలో ఒకటే ఇలాంటివి ఇప్పుడు ఇలాంటి కలర్స్ కట్టుకోవాలి అసలు ఫుల్ ట్రెండ్ అసలు.
అట్లా కూడా దొరుకుతాయి. మీకు ఇదే కలర్ ఓ పది చీరలు కావాలి ఇస్తాను, ఓ పదిహేను కావాలి దొరుకుతాయి.
ఉమ్, ఉమ్. ఉమ్.
హ్యాపీగా మీరు ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఉమ్.
ఇలా చూడండి, నేను ఒక రెండు మూడు చీరలు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అసలు డిజైన్ ఎలా ఉంది అని చూడండి.
షూర్ అండి. ఉమ్.
దయచేసి ఇలా పెట్టినా కూడా మటుకి పిక్స్ పెట్టమాకండి. ఒక్క సెకండ్ అయితే చీర ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేసినప్పుడు పిక్ పెట్టండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇలా ఫోల్డింగ్ పెడితే డిజైన్ అర్థం కాదు మాకు కూడా.
ఉమ్.
ఇది చూడండి, హెవీ బెనారస్ పట్టు చీర అండి ఇది.
ఉమ్.
ఇదిగోండి పళ్ళు,
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి మన అభయ ఆంజనేయ నుంచి.
బ్లౌజ్. మీకు ఒక బ్లౌజ్ వస్తుందండి ఆ ప్రైస్ కి.
ఉమ్.
మనం శారీ విత్ బ్లౌజ్ ఇస్తున్నాం.
ఓకే.
చూడండి, బ్లౌజ్ కూడా రన్నింగ్, కట్చింగ్ కూడా ప్లెయిన్ ఉండదు.
ఉమ్. ఓకే.
ఇలా
సో చాలా బాగుంది, మొత్తం ఆల్ ఓవర్ బుట్టా అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి కట్టు చెంగు దగ్గర నుంచి. అండ్ మనకి వచ్చరికి ఇది వేవ్ స్టైల్ వచ్చింది, పిస్తా గ్రీన్ షేడ్ కి మనకి కొంచెము పింకిష్ కలర్ అనమాట. చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి ఇప్పుడు ప్రెసెంట్ now trending designs అండి. కొంచెం ఇవన్నీ కూడా బుటాసేనమాట, మొత్తం బుటానే ఉంటుంది.
మొత్తం జెర్రీ వీవింగ్తోనే వస్తుందండి.
జెరీ వీవింగ్స్ ఇవన్నీ ప్రెసెంట్ బాగా ట్రెండ్ ఉంది. ఈ కలర్ అయితే ఫుల్ ట్రెండ్ అయితే ఉందండి. ఈ పీచ్ పింక్ షేడ్ అసలు ఫుల్ అంతా కూడా వీవింగ్ అండి. మీకు ఎలా తెలుస్తుందో మాకు నాకు అర్థం కావట్లేదు, కానీ ఆల్మోస్ట్ కస్టమర్కి ట్రై అనమాట మనము. ఇది ఆల్ ఓవర్ అంతా కూడా డిఫరెంట్ బుటా అనమాట. చూడండి, ఆల్ ఓవర్ అంతా కూడా డిఫరెంట్ బుటా అనమాట.
ప్రతిదీ శారీ విత్ బ్లౌజ్ అండి.
తేనె కలర్ కి పింక్ షేడ్, రియల్లీ నైస్ అనమాట. అసలు ఈ గ్లేజింగ్ మామూలు గ్లేజింగ్ అది. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇలాంటి సారీస్ అంటే ఎవ్వరు కూడా నమ్మరు అనమాట. రియల్లీ నైస్, మొత్తం బుటానే, ఇదంతా కూడా బుటానేనండి. సిల్వర్ మీద గోల్డ్ బుటా అనమాట.
అసలు కూడా చూడండి, నేను కావాలని ఒక ఐదు చీరలు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
సో రియల్లీ రియల్లీ నైస్ అనమాట.
ప్రతి డిజైన్ ఎంత హెవీగా ఉందో చూడండి. ఇంత హెవీ డిజైన్స్ మీకు త్రీ ఫార్టీ నైన్కి మీరు ఎన్ని మార్కెట్లు తిరిగినా కూడా దొరకదండి.
సూపర్ సూపర్. దొరకవు, అస్సలు దొరకవు ఈ రేటుకి.
మీరు వీటిలో కూడా ఇంకా ఒక బల్క్ తీసుకుంటా అంటే ఇంకొంచెం తగ్గిస్తానన్నాను.
జల్లెడ పెట్టాలి ఈ రేటుకి దొరకాలి అంటే మాత్రం.
ఇలా చూడండి,
మొత్తం గోల్డ్ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా చాలా ట్రెడిషనల్ గా ట్రెండింగ్ గా.
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ప్రైస్ చూడండి, మెయిన్ ప్రైస్ అండి.
అవును, ఇది టేరా.
ఇది చూడండి, గోల్డ్ కాంబినేషన్ అన్న రెండు ఒకటే కదా అనుకోవచ్చు.
ఓకే.
ఇది చూడండి, రెండు కూడా షేడ్స్ వేరు, దీని మీద ఉన్న డిజైన్స్ వేరు.
అవును, బార్డర్ మీద ఉన్న డిజైన్ కూడా వేరన్నమాట. చాలా బాగున్నాయి, ఎంత చెప్పినా ఎంత చూపించినా తక్కువే.
ఇది కూడా గోల్డే, గోల్డ్ సెల్ఫ్, మూడు షేడ్లు వేరున్నాయి చూడండి.
మళ్ళీ దీని మీద ఫ్లవర్ బుట్టా వచ్చిందండి. రియల్లీ నైస్, రియల్లీ నైస్ అనమాట. ఇవన్నీ కూడా ప్రెసెంట్ ఆన్లైన్ లో ట్రెండింగ్ అండి. సారీ చూడండి, ఇలా మనం తిప్పుతున్నప్పుడు కూడా అర్థమవుతుంది మీకు క్లియర్ కట్ గా. జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
బార్డర్ బాబా ఎంత బాగుందో.
చూడండి, జిగ్జాగ్ డిజైన్.
ఆల్మోస్ట్ ట్రై అండి ఇవి అవి చాలా చాలా ట్రై చేస్తున్నాం. చాలా నీట్గా మీకైతే షూట్ చేసి చూపిస్తున్నాము. అసలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే వదులుకోవద్దండి.
ఇవన్నీ కూడా సెల్ఫ్ డిజైన్స్ కూడా చూడండి.
అండ్ మీరు ఎవరైనా ఒక టెన్ తీసుకుంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు.
హ్యాపీగా మీరు వీడియో కాల్లో చూసుకొని సెలెక్ట్ చేసి తీసుకోవచ్చండి.
ఇది సేమ్ డిజైన్.
చాలా మంది పిక్స్ పెట్టండి అన్నాను అడుగుతున్నారు, కానీ కొంచెం కుదరక పిక్స్ పెట్టట్లేదు.
ఇవి పిక్స్ కన్నా కూడా మీరు ఇలా తీసుకోవటం బెటరు.
పాసిబిలిటీ ఉన్నంత వరకు
వీటిని మీకు దగ్గర లుకింగ్కి చూపిస్తున్నాను, కొంచెం లాంగ్ డిస్టెన్స్కి చూపిస్తున్నాను అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్, అసలు really really nice. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అండ్ మాకు ఇష్టమైన షాప్ కాదండి, మీ అందరికీ ఫేవరెట్ షాప్ అనమాట మన Abhayanjaneya cut pieces.
ప్రతి డిజైన్ కూడా చూసుకోండి.
Shop number తొమ్మిది ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఏ సారీ మీరు తీసుకున్న three forty nine rupees only అండి, three forty nine rupees only.
అసలు శారీ మొత్తం కూడా లుక్ చూడండి.
అసలు మామూలు విషయం కాదు, అసలు చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చిన్న బ్లౌజ్ కాదండి, that one metre దాదాపు వస్తుంది blouse.
one metre Blouse, కట్టు చెంగు దగ్గర నుంచి డిజైన్, జస్ట్ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. అస్సలు ఎవరైనా అన్లిమిటెడ్ స్టాకు.
స్టాక్ అన్లిమిటెడ్ స్టాక్. మీరు ఎంత హ్యాపీగా ఎన్ని కావాలన్నా కూడా షాప్ విజిట్ చేయండి.
ఓపెన్ చేస్తుంటే అర్థమవుతుంది చూడండి బుట్ట అనేది ఎంత బాగుందనేది.
ప్రతిదీ కూడా చూసుకోండి.
గోల్డ్ గోల్డ్ దగదగలాడుతుంది సారీ అయితే మాత్రం. గోల్డ్ ఇంకోటి ఓపెన్ చేద్దామండి.
గోల్డ్ మీకు కావాలి అన్న గోల్డ్ సేమ్ డిజైన్ లేకపోయినా పర్లేదు, ఎందుకంటే దగ్గర దగ్గరగానే ఉంటాయి కదా. మాకు ఒక ఇరవై చీర కావాలన్నా కూడా ఇస్తా, ఫుల్ స్టాక్ ఉంది.
ఫుల్ స్టాక్ ఉంది. అవును, ఇక్కడే పడ్డాయి ఒక ఇరవై చీరలు.
ఇరవై ముప్పై చీర కావాలన్నా కూడా గోల్డ్ తీసుకోవచ్చు.
నిన్న కూడా గోల్డ్కే ఫటాఫటా ఫస్ట్ ప్లేస్కి వచ్చింది. అండ్ కాబట్టి ఈసారి కూడా గోల్డ్ ఎవరికైనా కావాలి అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. గోల్డ్ ఎక్స్క్లూజివ్ అనమాట.
చూడటానికి దగ్గర దగ్గర డిజైన్స్ అన్ని
అసలు చక్కగా కట్టేసుకున్న ఆర్నమెంట్స్ పెట్టుకుంటే ఎవరు కనుక్కోలేరు వేరే డిజైన్స్ అని కూడా.
ఇదిగోండి.
పది నుంచి ఇరవై ఇరవై చీరలు కూడా మీకు ఇవ్వగలుగుతాం గోల్డ్ అయితే మాత్రం.
అందుకోసం నేను త్రీ ఫోర్ డిజైన్స్ కూడా కలిపే చూపిస్తున్నాను.
జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. అండ్ ఒకటేసారి కట్టుకోవాలనుకునే వాళ్ళు సిస్టర్స్, అలానే అంటే సిబ్లింగ్స్ వాళ్ళు కానీ, అండ్ కజిన్స్ కానీ, నైబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఆఫీస్ స్టాఫ్ కానీ, ఎవరైనా కానీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి మీకైతే ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓన్లీ గోల్డే చూపిస్తున్నా.
అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే వామ్మో చాలా ఉంది, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఒక ఇరవై పడిపోయినాయి.
వీటిల్లో మళ్ళీ మీరు అన్నా నాకు ఈ డిజైనే కావాలి ఒకసారి టిక్ చేశాను చూడండి అని మీరు ఆన్లైన్ అడగద్దు, మీరు షాప్కి రండి, మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోండి.
అవునులేండి, వెరీ క్లోజ్డ్.
ఎందుకంటే దగ్గర దగ్గరగా ఉన్నాయి, అంత పర్టికులర్గా అర్థం కావు కాబట్టి ఓపెన్లో ఉన్నదైతే ట్రై చేస్తా.
నిన్న ఆర్డర్స్ ఎంత స్పీడ్గా వచ్చినాయో కన్ఫర్మేషన్ అంటే ఏ డిజైన్ ఏంటనేది కన్ఫర్మేషన్ చేసుకోవడానికి చాలా చాలా టైం పట్టిందని కూడా కాల్ చేసి చెప్పారనమాట. సో ఇవన్నీ కూడా gold, gold pink commonly point, gold and pink, gold and pink, gold and pink అనమాట.
మొత్తం gold pink. ఇదిగోండి,
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు సింగిల్ శారీ.
సింగిల్ శారీ కూడా అదే ప్రైస్ అండి.
ఎన్ని తీసుకోవాలన్న రూల్ లేదండి, ఎన్ని ఇస్తారన్న రూల్ అస్సలు లేదనమాట. చక్కగా సింగిల్ శారీ తీసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దండి. అసలు బార్డర్ పళ్ళు చూడండి, హయాతి పళ్ళు వచ్చింది.
చిన్న వీవింగ్ డిఫెక్ట్ ఏదైనా ఉండొచ్చు అని చెప్పాను, కానీ దాదాపుగా అయితే ఏం తగలలేదు. కానీ ఏదైనా వస్తుంది అని తీసుకోండి.
ఎక్స్ట్రానరీ.
చిన్నది మొత్తం హెవీ హెవీ వస్తాయండి.
ఇంత హెవీ టిష్యూ శారీస్ మనకు వస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ for three forty nine.
పైగా ఫాలిన్ మెటీరియల్లో ఫాలిన్ మెటీరియల్లో అనమాట. Just three forty nine rupees only. కేవలం కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. టెన్ ఎబో తీసుకుంటే మీకు వచ్చేసరికి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. అండ్ మనకి వచ్చేసరికి సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. షాప్ క్లోజ్ అన్న మాట ఏం లేదండి. ఇది లైట్ లావెండర్ పింక్ అనమాట.
హ్యాపీగా సండే కూడా మీరు విజిట్ చేసి చూసుకోవచ్చు. కొత్త కలెక్షన్స్ ఏ రోజుకి ఆ రోజు వస్తూనే ఉంటాయండి. ఇదిగోండి,
ఓకే,
గ్రూప్ లింక్ ఉందా అని నిన్న ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ సెక్షన్ అడిగారు.
కామెంట్ సెక్షన్లో.
పాపం వాళ్ళకి కూడా వెంటనే రిప్లైస్ కూడా కస్టమర్సే ఇచ్చారు. వాళ్ళకి మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తారు
ఓకే, మీరు బిజీ, వీడియోస్తో మేము బిజీ, మన వాళ్ళు చక్కగా మనకి హెల్ప్ చేశారనమాట.
కాబట్టి కస్టమర్లు వాళ్ళే చెప్తున్నారు, మీరు కింద వాళ్ళకి Call చేయండి, మెసేజ్ చేయండి, వాళ్ళ గ్రూప్లో యాడ్ చేస్తారు అని.
Thank you so much customers.
Thank you అండి అడిగిన వాళ్ళకి thank you. అలానే అడిగిన వాళ్ళకి వెంటనే రిప్లై ఇచ్చిన వాళ్ళకి, అన్న group ఉంది కాబట్టి మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి అని చెప్పారు.
Reply ఇచ్చిన వాళ్ళకి. Okay,
మీకు ఏదైనా ఎవరైనా సరే గ్రూప్లో జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళు మాకు కాంటాక్ట్ అయితే నేను గ్రూప్లో యాడ్ చేస్తాను.
so one more beautiful.
గ్రూప్లోనే ప్రతి Notification గ్రూప్లో ఇస్తాను.
సో గ్రూప్ ఉందండి. అండ్ మీకు ఎవరికైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ప్రజెంట్ అయితే మనం
ఇన్ని రోజుల్లో కూడా నేను గ్రూప్ ఎందుకు చెప్పలేదంటే నన్ను ఎవరు అడగలేదు, నేను ఎవరికి రిప్లై ఇవ్వలేదు. ఈసారి ఫస్ట్ టైం అడిగారు కాబట్టి నేను తీసుకొస్తున్నాను.
ఓకే ఓకే పింకులు కూడా చాలా ఉన్నాయండి. గోల్డ్లు అవునవును, డిఫరెంట్ డిజైన్స్, కానీ పింక్ బేస్.
మొత్తం డిఫరెంట్ డిజైన్స్ మేడం. మళ్ళా పింక్ బేస్ ఇలా ఒక కలర్ కావాలనుకున్న వాళ్ళకి అదే కలర్లో ఎలా ఇచ్చోండి.
గోల్డ్లు ఎలా అయితే చాలా ఉన్నాయో అవునవును. ఓ నైస్, అసలు ఎంత చెప్పినా తక్కువేనండి మీరు పెట్టిన ప్రైస్ అయితే మాత్రం. రియల్లీ నైస్ అనమాట. గ్రీన్ ఒకటి వచ్చింది, ఇప్పుడు దాకా గ్రీన్ రాలా అసలు.
ఇదైతే సింగిల్ పీసే వచ్చిందండి. కొన్ని కొన్ని డిజైన్స్ సింగిల్సే వచ్చినాయండి, కొన్ని మన క్వాంటిటీలో కూడా వచ్చినాయి. మీరు ఏది చూసినా, ఎన్ని చూసినా, ఎన్ని తీసుకున్నా ప్రైస్ ఒకటేనండి, only three forty nine. Single తీసుకుంటారా, రెండు తీసుకుంటారా, పది తీసుకుంటారా, ఇరవై తీసుకుంటారా, మీ ఇష్టం. ఓన్లీ త్రీ ఫార్టీ నైన్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఇంత heavy one gram tissue Banaras saris only for three forty nine.
Pista shade, super super super.
Excellent collection అండి. ప్రతిదీ కూడా చీర జాకెటే, కట్చింగ్ నుంచి కూడా డిజైన్ ఉంది. హ్యాపీగా బై చేసుకోవచ్చు. మీకు అర్జెంటుగా కావాలి అన్న వాళ్ళకే మీకు ఆర్టీసీ ఫెసిలిటీ ఉంటుందండి. నేను చాలా మంది అన్న కొంచెం మాకు స్పీడ్గా కావాలి, మీకు స్పీడ్గా కావాలంటే ఆర్టీసీ ఉంటుంది. ఆర్టీసీ బుక్ చేసుకుంటే మీకు నెక్స్ట్ డే డెలివరీ అవుతుంది. కొరియర్ కావాలంటే టూ టు త్రీ డేస్ అని మినిమం పడుతుంది. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
షూర్ అండి.